ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి ఇరవయ్యవ భాగం. ఎంత బిగబట్టుకున్నా నవ్వు ఆపుకోవటం అసాధ్యమైపోయింది అతనికి. చేతిలో ఉన్న ముద్దని నోటిలో పెట్టుకుంటూ కనుబొమలు ఎగురవేసింది పిచ్చమ్మి ప్రశ్నార్థకంగా. ఏమీ లేదు తల్లి, ఒక చిన్న అనుమానం వచ్చింది నవ్వుతూనే అన్నాడు. నాకు కూడా చెప్పు, నేను కూడా నవ్వుతాను అన్నది ఆమె. అదే తల్లి, నాగమ్మ తల్లి నీ ఒంటి మీదికి వచ్చినప్పుడు నీ తలకట్టు ఊడి ముఖమంతా పరుచుకుంటుంది. భక్తి లేని వాళ్లకి కూడా భక్తి పుట్టుకొచ్చేటంత అందంగా ఉంటుంది నీ ముఖం. మరి సబ్బిరెడ్డి సారు ఒంటి మీదికి నాగమ్మ తల్లి రాదు, నాగన్న తండ్రి వస్తాడు. ఆ పని జరిగినప్పుడు ఆ అయ్య ముఖం ఎలా ఉంటుందోనని అనుకునేసరికి అంటూ మళ్లీ నవ్వాడు. కోపం తెచ్చుకోలేదు పిచ్చమ్మి, పకపకా నవ్వింది. ఎవరికీ రాని అనుమానాలు నీకొక్కడికే వస్తాయి, అందుకే నువ్వు మాకు బాగా నచ్చావు అంటూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ని తీసుకుని లేచి నిలబడింది. అప్పుడు తాను తినటం మొదలుపెట్టాడు వెట్టి. సబ్బిరెడ్డి చూపుల్లో విపరీతమైన ఆశ్చర్యం ప్రత్యక్షమవటం కనిపించింది. అయినా పట్టించుకోలేదు. నా ఆకలి తీరిపోయింది, ఇప్పుడు జరగాల్సిందేమిటి సబ్బిరెడ్డి? అడిగింది పిచ్చమ్మి. దుంగల్ని వెహికల్స్లో లోడ్ చేయటం పూర్తి చేస్తున్నామత్తమ్మా, దగ్గరుండి ఆ పనిని పర్యవేక్షిస్తూ చెప్పాడు అతను. అది కాదు నేను అడుగుతోంది, మమ్మల్ని నీతో పాటు తీసుకుపోతావా లేక మా దారేదో మమ్మల్ని చూసుకోమంటావా అడిగింది ఆమె. దాసన్నా బిగ్గరగా అరిచాడు సబ్బిరెడ్డి. దాసన్న అనే గార్డు ఉలిక్కిపడి తాను మోసుకుపోతున్న రెండు దుంగల్ని చటుక్కున కిందికి వదిలేశాడు. ఒక వెహికల్ మీరు వాడుకోండి, దగ్గరుండి జాగ్రత్తగా తీసుకురండి, నేను మా అత్తమ్మని తీసుకుని ముందు వెళ్ళిపోతాను అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా, పద అత్తమ్మ, దగ్గర్లోనే ఉన్నాయి వెహికల్స్ అంటూ ముందుండి దారి చూపించటం మొదలుపెట్టాడు. పది అడుగులు వేసి ఉన్నట్లుండి ఆగిపోయింది పిచ్చమ్మి. వెనక్కి తిరిగి, నువ్వేమిటి ఆగిపోయావెందుకు అని అడిగింది వెట్టిని. తల్లి, మీరు వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉండండి, నేను నెమ్మదిగా వస్తాను. ఇక్కడ దొంగలింకా చాలా ఉన్నాయి, వాళ్ళకి సాయం చేస్తాను అన్నాడతను. సబ్బిరెడ్డితో పాటుగా ముందుకు పోవాల్సిన మనిషి కాస్త చటుక్కున వెనక్కి తిరిగి అతని దగ్గరికి వచ్చేసింది ఆమె. నువ్వు నాకు మాట ఇచ్చావు, మర్చిపోయావా? చురచురా చూస్తూ అడిగింది. సబ్బిరెడ్డి ముఖంలో వస్తున్న రకరకాల మార్పుల్ని కనుచివర్ల నుంచి గమనించుకుంటూ, తల్లి, మాట ఇచ్చింది నిజమే, కాని ఇప్పుడున్న పరిస్థితిలో ఆ విషయాన్ని మర్చిపోవటం చాలా మంచిది.
చిన్నగా అన్నాడతను. నల్లతాచు కంటే నాలుగింతలు ముదురు రంగులోకి మారిపోయింది పిచ్చమ్మి ముఖం ఒక్కసారిగా. దారుణమైన పూత్కారం ఒకటి వెలువడింది ఆమె పెదవుల మధ్యలో నుంచి. అదిరిపడి చేతులు జోడించాడతను. వస్తున్నాను తల్లి, నీ వెనకే వస్తున్నాను. మాట తప్పే మనిషిని కాదని నీకు బాగా తెలుసు అన్నాడు వినయాతి వినయంగా. తల విదిలించి తనంతట తానుగా మామూలుగా మారిపోయింది ఆమె. నువ్వు నాకు వందనం చెయ్యలేదు, అయినా సరే వెళ్ళిపోయింది నా ఒంటి మీదికి వచ్చిన నాగమ్మ. ఎలా జరిగింది ఇది? విచిత్రంగా లేదు? తనకు తానే ఆశ్చర్యపడుతూ అడిగింది. ఆమె మానసిక పరిస్థితిని తను చాలా చక్కగా అర్థం చేసుకోగలిగానన్న నమ్మకం చిటికెలో ఆవిరైపోతుండగా బిక్కమొహంతో తల ఊపాడు వెట్టి. త్వరగా కదులత్తమ్మా, అవతల నాకు బోలెడు పనులున్నాయి. ఇంటికి పోగానే నేను మా హెడ్ క్వార్టర్స్కి రిపోర్ట్ చేయాలి. బోలెడన్ని స్టేట్మెంట్లు ప్రిపేర్ చేసి పంపించాలి. మూడు రోజులు చేతి నిండా పని, ఊపిరి సలపదు అంటూ తొందర పెట్టాడు సబ్బిరెడ్డి. చకచక అడుగులు వేసింది పిచ్చమ్మి. ఒక ఏటవాలు ప్రదేశంలో నిలబెట్టి ఉంచిన వెహికల్లో కూర్చుంది. నువ్వు స్టీరింగ్ తీసుకో తల్లి, నేను సబ్బిరెడ్డి సారు సర్దుకు కూర్చుంటాము. వెనుక సీట్లన్నీ చందనపు దుంగలతో నిండిపోయి ఉండటం వల్ల తడుముకోకుండా చెప్పాడు వెట్టి. నిర్మోహమాటంగా ఆ పని చేసింది ఆమె. వారిద్దరూ కూర్చోగానే బండి రివర్స్ చేసి మహావేగంగా మెయిన్ రోడ్డు మీదికి పోనిచ్చింది. పెద్దమ్మా, పెద్దమ్మా, అమ్మాయిగారు వచ్చేశారు, అమ్మాయిగారు అంటూ పడకగది దగ్గరికి వచ్చి పెద్దగా చెప్పింది ఒక పని మనిషి. పాతకాలపు టేకు టేబుల్ ముందు కూర్చుని ఏవో అకౌంట్ బుక్స్ సరిచూసుకుంటున్నది పెద్దమ్మ. ముందున్న బుక్స్ని అవతలికి జరిపేసింది. గబగబా లేచి బయటికి వచ్చింది. సుడిగాలి మాదిరి పరిగెత్తుకుంటూ వచ్చింది ప్రణవి. చిన్న బిడ్డ తల్లి మీదికి ఎగిరి దూకినట్లు మీదపడి గట్టిగా కౌగలించుకున్నది. తల నిమిరి బుగ్గల్ని పుణికింది పెద్దమ్మ. నువ్వు డైటింగ్ చేస్తున్నట్లున్నావు, బాగా చిక్కిపోయావు. ఇలా అయితే నేను పెళ్లి చేసుకుని పిల్లల్ని కనే వరకు ఉండవు, మధ్యలోనే తాతయ్య దగ్గరికి వెళ్ళిపోతావు నిర్మోహమాటంగా చెప్పింది ప్రణవి. చతుర్లు చాలేగాని అమ్మేది? ఆమెను వదిలి ముఖద్వారం వైపు ఆశగా చూస్తూ అడిగింది పెద్దమ్మ. అప్పుడే లోపలికి అడుగుపెట్టింది పిచ్చమ్మి. పక్కలకు కూడా చూడకుండా వచ్చి తల్లి ఎదుట నిలబడింది. ఎక్కడికి పోయావే? నీకోసం వెతికించని చోటంటూ లేదు. ఏమైపోయావు? అసలు ఇంట్లో నుంచి పోవాల్సిన కర్మ నీకెందుకు? ఆమె చుబుకం పట్టుకుని గద్గద స్వరంతో అడిగింది తల్లి. నీకొక విషయం చెప్పాలి, చెప్పమంటావా? గంభీరంగా అడిగింది పిచ్చమ్మి. ఏమిటి అది? ఏం చెబుతావ్? అయోమయంగా చూస్తూ అడిగింది తల్లి. వెనక్కి తిరిగి ముఖద్వారం వైపు చూసింది పిచ్చమ్మి.
ఇదిగో వస్తున్నావా, త్వరగా రా అని బిగ్గరగా పిలిచింది. అప్పటి వరకు ద్వారం పక్కనే నిలబడి ఉన్నాడు వెట్టి. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ లోపలికి వచ్చాడు. ఇదిగో మా అమ్మగారు, అందరూ పెద్దమ్మ అని పిలుస్తారు, నువ్వు కూడా అలాగే పిలవచ్చు తన తల్లిని చూపిస్తూ చెప్పింది ఆమె. చేతులు రెండింటినీ కలిపి నమస్కారం చేశాడు వెట్టి. ఇతను నా మనిషి, నన్ను నమ్ముకుని నాతో పాటు వచ్చాడు. దారి మధ్యలో తన దారి తను చూసుకుందామని అనుకున్నాడు గాని నేను వదిలిపెట్టలేదు. ఇతనికి నాకు ఒక ఒప్పందం ఉంది తల్లికి చెప్పింది పిచ్చమ్మి. ఏమిటి ఆ ఒప్పందం? అయోమయంగా చూస్తూ అడిగింది తల్లి. నేను అనుమతి ఇచ్చేంతవరకు ఇతను అవతలికి పోవటానికి వీలులేదు. నా మాట తప్ప ఇంకెవరి మాటలను వినిపించుకోకూడదు చెప్పింది ఆమె. అలాగేనమ్మా, నువ్వేం చెబితే అదే కరెక్ట్, అలాగే చేద్దాం. ఆ సంభాషణను అక్కడితో ఆపటం మంచిదని అనిపించింది కాబోలు వెంటనే తల ఊపింది తల్లి. అలాగే ఇలాగే అనటం కాదు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇతన్ని చూసిన దగ్గర్నుంచి శంకరయ్య ముఖం పేలాలు వేయించే మసికుండ మాదిరి మారిపోయింది. అక్కడ దుర్గన్నపల్లిలో సబ్బిరెడ్డి కూడా అంతే. నేను ఎవరినో తలకు మాసిన వాడిని వెంటబెట్టుకు తిరుగుతున్నట్టు తెగ బాధపడిపోతున్నాడు. టకటకా మాట్లాడటం మొదలుపెట్టిన పిచ్చమ్మి వంక నోరు తెరుచుకు చూడటం మొదలుపెట్టింది పెద్దమ్మ పక్కనే నిలబడి ఉన్న ప్రణవి. ఆమెకు అరడుగు వెనుకగా నిలబడి ఉంది ప్రత్యూష. ఆమె ముఖంలో ఎటువంటి విచిత్రమైన భావాలు వెట్టికి కనిపించలేదు. ఇప్పుడీ మాటలన్నీ ఎందుకు తల్లి? దూరం నుంచి వచ్చారు, కొంచెం విశ్రాంతి తీసుకుని తరువాత అంటూ పిచ్చమ్మిని ఆపటానికి ప్రయత్నించింది పెద్దమ్మ. విశ్రాంతి గిశ్రాంతి అన్నీ తర్వాత. ముందు మీకు ఈ విషయం ఖచ్చితంగా తెలిసి తీరాలి. ఇతను ఇక్కడే ఉంటాడు. అడుక్కు తినేవాడిని చూసినట్టో పగవాడు ఎవడో మన మధ్యలోకి వచ్చినట్టో దూరం పెట్టి అవమానించకూడదు. ఒప్పుకున్నట్టా ఒప్పుకోనట్టా? ఖరాఖండిగా అడిగింది పిచ్చమ్మి. అలాగే తల్లి, నువ్వెలా చెబితే అలాగే, ఇక్కడే ఉండనిద్దాం అంటూ శంకర్రెడ్డి అని పిలిచింది పెద్దమ్మ. ద్వారం పక్కనే నిలబడి ఉన్నాడు శంకర్రెడ్డి. వెంటనే లోపలికి వచ్చాడు. ఈ అబ్బడిని తీసుకుపోయి మన మేడ వెనుక ఉన్న ఇంట్లో పెట్టు. పనోళ్లతో గది శుభ్రం చేయించి పెట్టు. తననే శుభ్రం చేసుకోమని చెప్పబోకు. అంతా అయిపోయిన తర్వాత వచ్చి అమ్మికి చెప్పు అంటూ ఆర్డర్ ఇచ్చింది. తృప్తి కలిగిందా తల్లి అని అడిగింది కూతుర్ని. ఇదిగో శంకరయ్య, ఒంటి మీద ఉన్న ప్యాంటు షర్టు తప్ప వేరే గుడ్డముక్క కూడా లేదు. మంచి డ్రెస్ తెప్పించి ఇవ్వు, టవల్స్ దుప్పట్లు అన్నీ చెప్పింది పిచ్చమ్మి. అలాగే తల్లి, అలాగే తెప్పిస్తాను, నువ్వేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు అంటూ మౌనంగా నిలబడి ఉన్న వెట్టి చేయి పట్టుకున్నాడు శంకర్రెడ్డి.
సరిగ్గా అదే సమయంలో బిల్డింగ్ బయట నుంచి లోపలికి పరిగెత్తుకు వచ్చింది ఒక పని మనిషి. పెద్దమ్మ, కదిరి నుంచి మనిషి వచ్చాడు, ఎంతో దూరం నుంచి వస్తున్నట్టు మహా ఆయాసంగా చెప్పింది. అంతకు ముందు వరకు ఒక విధంగా ప్లెజెంట్గా ఉన్న వాతావరణం ఒక్కసారిగా చాలా గంభీరంగా మారిపోవటం కనిపించింది వెట్టికి. పెద్దమ్మ ముఖం వెలవెలా పోయింది. శంకర్రెడ్డి ముఖంలో అయితే రకరకాల రంగులు ప్రత్యక్షమయ్యాయి. ప్రత్యూష, ప్రణవి ఒకరి ముఖం ఒకరు చూసుకుని తరువాత పిచ్చమ్మి వైపు చూశారు. ఒక్క పిచ్చమ్మి మాత్రం కదిరిస్వామి గుళ్ళో ధ్వజస్తంభం మాదిరి నిఠారుగా నిబ్బరంగా నిలబడి ఉంది. అబ్బయ్యా, నువ్వు అవతలికి వెళ్ళు, వెళ్ళిపో, చిన్న కంఠంతో వెట్టిని హెచ్చరించాడు శంకర్రెడ్డి. అవతలికి అంటే ఎటుపక్కకో తెలియలేదు వెట్టికి. బిల్డింగ్ వెలుపలికో తమ పక్కనే ఉన్న గదులలోకో అర్థం కాలేదు. చంచలమ్మ, తీసుకుపో అబ్బడిని, నా గదిలో కూర్చోబెట్టు. అతని అయోమయం దేనికో తెలిసిపోయింది కాబోలు. కదిరి వార్త తీసుకువచ్చిన పని మనిషిని హెచ్చరించాడు శంకర్రెడ్డి. తల ఊపి వెట్టికి సైగ చేయబోతుండగా, అవసరం లేదు, అంతగా భయపడవలసిన అవసరమేమీ లేదు, తలలు వంచుకోవలసిన అవసరం ఇక్కడ ఎవరికీ లేదు, తను అవతలకి పోడు, కంగుమంటున్న కంఠంతో చెప్పింది పిచ్చమ్మి. ఆమెను సముదాయించే వ్యవధి అక్కడ లేకపోయింది. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ లోపలికి వచ్చి పెద్దమ్మకు నమస్కరించాడు సన్నగా పొడుగ్గా వెదురుగడ మాదిరి ఉన్న మనిషి ఒకతను. శివారెడ్డి క్షేమమేనా? ఆరోగ్యం కుదుట పడిందా? అడిగింది వెంటనే పెద్దమ్మ అతన్ని కూర్చోమని కుర్చీ చూపిస్తూ. చంచలమ్మ, మంచినీళ్లు, మంచిగా పెట్టిన కాఫీ, తొందరగా, బిగ్గరగా చెప్పాడు శంకర్రెడ్డి. అమ్మా, శివారెడ్డి సారు అలాగే ఉన్నారు. మందులు పనిచేయటం చాలా కష్టమైపోతోంది. ఎంత బతిమిలాడినా కదిరిని వదిలి ఎక్కడికి పోనని బిగదీసుకు కూర్చుంటున్నాడు చెప్పాడా మనిషి. ఏమని చెప్పి పంపించాడు శివారెడ్డి? అడిగింది పెద్దమ్మ. చూసి చాలా కాలమైందట. పెద్దమ్మాయి గారిని చిన్నమ్మగారిని ఒకసారి కదిరి పంపించమని చెప్పమన్నారు అన్నాడు అతను. ఎప్పుడూ లేనిది సవతి తల్లి మీద అంత ప్రేమ ఎప్పట్నుంచి మొదలైంది? ఇంతకు ముందు ఎప్పుడూ ఇటువంటి కబురు పంపించిన జ్ఞాపకం నాకు లేదు. మాటలు ఆ మనిషిని ఉద్దేశించి మాట్లాడినా చూపులు మాత్రం శంకర్రెడ్డి ముఖం మీద కేంద్రీకరిస్తూ అన్నది పెద్దమ్మ. అందరికీ ఒకింత దూరంలో ఉన్న కుర్చీ వెనుక నిలబడి ఉన్న వెట్టికి ఆ సంభాషణ కొంచెంగా కూడా అంతుబట్టలేదు. అందమైన సిల్వర్ ట్రేలో రెండు మంచినీళ్ల గ్లాసులు, సెగలు వెలువరుస్తున్న కాఫీ కప్పును పట్టుకుని వచ్చింది పనిమనిషి చంచలమ్మ. ఆ మనిషి కుర్చీ ముందుకు ఒక టీపాయిని జరిపి ట్రేని దానిమీద పెట్టింది.
ముందు కాఫీ తాగండి సారు, మాటలు తర్వాత మాట్లాడుకోవచ్చు చనువుగా అతనికి చెప్పి తాను వెట్టికి దగ్గరగా వచ్చి నిలబడింది. ఆయనెవరో నీకు తెలుసా? అతి రహస్యంగా అడిగింది. తల అడ్డం తిప్పాడు వెట్టి. శివారెడ్డి దగ్గర డబ్బులు లెక్క చూసే గుమస్తా రమణయ్య పంతులు అని చెప్పింది ఆమె పెదవుల కదలిక బయటికి కనిపించకుండా. శివారెడ్డి అంటేనే ఎవరో తెలియని తనకి ఆ మనిషి ఎవరో ఎలా తెలుస్తుంది? ఎదురు మాట్లాడలేదు వెట్టి. అతని మనసులోని మాటలు తనకు అర్థమైపోయినట్లు తనంతట తనే మాట్లాడింది చంచలమ్మ. శివారెడ్డి అంటే పెద్దమ్మాయి గారికి సవతి కొడుకు. శివారెడ్డి తండ్రి గారికే పెద్దమ్మాయి గారినిచ్చి పెళ్లి చేశారు. అతను మొదటి భార్య కొడుకు. అర్థమైందా అని అడిగింది. తల ఊపాడు వెట్టి. ఆ చంచలమ్మ నోరు మూసుకుంటే అవతల జరిగే సంభాషణ ఆలకించాలని ఎంతగానో అనిపించింది అతనికి. ఐదు సంవత్సరాలైంది శివారెడ్డి పెళ్లి జరిగి. ఇంతవరకు సంతానం కలగలేదు. రెండు సంవత్సరాల క్రితం ఆ మాయదారి జబ్బేదో వచ్చి పీకల మీద కూర్చుంది. ఏ క్షణంలో గుటుక్కుమంటాడో ఎవరికీ తెలియదు చెప్పింది చంచలమ్మ. చంచలమ్మ, నువ్వు కాసేపు నోరు మూసుకుంటే మేమిక్కడ ముఖ్యమైన మాటలు మాట్లాడుకుంటాం. ఉన్నట్లుండి కంగుమంటూ వినవచ్చింది పెద్దమ్మ కంఠం. ఎడమ చేత్తో నోటిని గట్టిగా అదుముకుని వడివడిగా అడుగులు వేస్తూ అవతలికి వెళ్ళిపోయిందా పని మనిషి. వాగుడు చాలా అధికమైపోయింది ఈ మధ్య మా వాళ్లకి. అవసరం లేని విషయాలంటూ ఏమీ ఉండటం లేదు. వసపిట్టల మాదిరి అదే పనిగా ఒకటే వాగుడు. కోపంగా అంటూ కాఫీ కప్పు కింద పెడుతున్న రమణయ్య పంతులు వైపు చూసింది పెద్దమ్మ. శివారెడ్డి దివాణంలో ఉన్న వాళ్ళందరిలోకి తెలివైన వాడివి నువ్వు. మా బిడ్డను ఆ శివారెడ్డి తండ్రికిచ్చి పెళ్లి చేయమని రాయబారం తెచ్చిన మొదటివాడివి. అక్కడి పరిస్థితి ఏమిటో వివరంగా చెప్పు.